ఈ నడుమ మహాలక్ష్మి పథకం చేయంగా బస్సులలో నిలబడే సందు లేక ఓవర్లోడ్ అయి మస్తు టక్కర్లు అయినాయి. ఫ్రీ బస్ అని మురిసిపోయి ఫ్రీ ఫ్రీగా తిరిగేటోళ్ళ వల్ల చాలా బస్సులు మెకానిక్ల పాలైనాయి. ఇగో ఇది కూడా బస్సు టక్కర్నే, కాకపోతే టక్కర్ వేరే తీరులో అయింది.
అబ్బరో కొడుకో పల్లె వెలుగు బస్సు మొత్తం పంటశేన్ల వడిపాయె గదా. చెన్నారావుపేట మండలం తిమ్మరాయినిపహాడ్ ఊర్లే తొవ్వపొంటి పోతున్న నర్సంపేట డిపో ఆర్టీసీ బస్సు మందిని ఎక్కించుకొని పోతప్పుడు తొవ్వల ఒక్కపారే స్టీరింగ్ బోల్ట్ ఊసిపోయి పంట చేన్ల కురికింది. డ్రైవర్ అన్న ఎంత ఆగబడదామని చూసినా ఆగలేదట. కానీ అయ్యం ఎవ్వల పానాలకేం కాలే. కాకపోతే బస్సు అటు ఇటు ఉరికేసరికి సీట్లకు గుద్దుకొని కొంతమందికి జర గట్ల గట్ల దెబ్బలు తాకినాయట. ఏందో ఏమో ఇన్ని దినాలు ఫ్రీ బస్సులు చేయంగా లొల్లి పంచాదులే అనుకున్నాం. ఇప్పుడు టక్కర్లు సుత తొవ్వబట్టినాయి. ఓ డ్రైవర్ అన్నలు జర మందిని తక్కువ ఎక్కించుకోర్రే, లేకపోతే ఒక్కపారే లోడ్ ఎక్కువై గిసొంటి అవుతున్నాయి అని మళ్ళా ప్రతిపక్షాలు పంచాదులు చాలు చేస్తాయి. ఏది జరిగినా మన మంచికే గాని జర మీరు కూడా పైలం బండి మీద పోతే టక్కర్లు అవుతాయి, బస్సులలో పోతే ఏం కాదని మంద మంది ఒక దిక్కే ఎక్కి ఓవర్లోడ్ చేయకుర్రి. ఏదన్నా అక్కడికొచ్చే పని ఉంటేనే బస్సులు ఎక్కుర్రి, పట్టినంత మంది ఎక్కితేనే టక్కర్లు కాకుండా నిమ్మలంగా పోతాం. ఏమంటున్నాం ఆ?